విద్యార్థులందరికీ అభినందనలు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మెగా DSC నోటిఫికేషన్కి రంగం సిద్ధమైంది. పన్నెండవ తేదీన ముఖ్యమంత్రి గారు మొదటి సంతకం చేయబోతారు. మరి ఇంత అద్భుతమైనటువంటి అవకాశం పొందబోయేటటువంటి మీరందరూ కూడా అదృష్టవంతులే. అందులో ప్రధానంగా ఎస్జిటి రాసే వాళ్ళందరూ కూడా అదృష్టవంతులే. ఎందుకంటే ఈ అద్భుతమైనటువంటి అవకాశం వన్ వన్ సెవెన్ జీవో రద్దుతో మీకు రాబోతుంది. వన్ వన్ సెవెన్ జీవో రద్దుతో, రేషనలైజేషన్ జీవో రద్దుతో ప్రాథమిక పాఠశాలల స్థాయి బాగా పెరగడం వలన, సంఖ్య పెరగడం వలన మీరు ఊహించని ఉద్యోగాలు రాబోతాయి. ప్రతి జిల్లాకు మీరు ఊహించని ఉద్యోగాలు రాబోతాయి. మరి స్కూల్ అసిస్టెంట్లు కూడా పెరుగుతాయి, కానీ ఇంత అద్భుతమైనటువంటి పెరుగుదలను మనం చూడొచ్చు. ఈ సందర్భంలో మీరు అసలు ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా చేయాలి, మనం ఏమాత్రం డీవియేషన్ కాకుండా ఐదు సంవత్సరాలప్పుడు ఉండేటటువంటి కన్ఫ్యూజన్కి ఒక్క పర్సెంట్ కూడా తోడు కాకుండా మీరు ఎంత అద్భుతంగా రావాలి, పరీక్షలు ఎలా రాసుకోవాలి, ఎలా మీరు కోచింగ్ తీసుకోవాలి, ఎట్లా మీరు చదవాలి అనేటువంటి విషయాల గురించి నేను ప్రస్తావిస్తాను. అందుకే ఈరోజు పోటీ ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది, మళ్ళీ TET అంటున్నారు కదా, నిజమా కాదా, మళ్ళీ పెట్టడానికైతే ఛాన్స్ ఉందా లేదా, షెడ్యూల్ పరిస్థితి ఎలా ఉండడానికి అవకాశం ఉంటుందనే విషయాల గురించి, మీ ప్రిపరేషన్ ప్లాన్ గురించి ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. మొదటగా మన వీడియో స్టార్ట్ చేయడానికి ముందు మిత్రులారా, డిస్క్రిప్షన్లో మనకు ఇక్కడ వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో జాయిన్ అయితే అప్డేటెడ్ న్యూస్ ఇస్తుంటాము. దాంతోపాటు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతోపాటు ప్రతిరోజు ఇలా ఆర్టికల్ ఇస్తూ ఐదు బిట్లు మీకు ఇస్తున్నాం, కరెంట్ అఫైర్స్ బిట్లు ఇస్తున్నాం. దీన్ని వాట్సాప్లో కానీ అదే రకంగా టెలిగ్రామ్లో కూడా మనం పెడుతున్నాం. ఒక నోట్స్ పెట్టుకోండి. ఆ నోట్స్ పెట్టుకొని నేను ఇచ్చేటటువంటి ఐదు బిట్లు తెలియకనే రాసుకోండి. ఎందుకంటే DSC పిల్లలకు తక్కువ మార్కులు వచ్చేది కరెంట్ అఫైర్స్లోనే. మీరు టెక్స్ట్ బుక్లు దానిపైన బేరవుతారు. మీరు ఖచ్చితంగా ఈ న్యూస్ పేపర్ చదవాలి, కానీ చదవలేరు. కాబట్టి ఐదు ఐదు బిట్లు ఖచ్చితంగా రాసుకునేటట్టుగా చేస్తే గత నెలది కూడా రాసుకోండి, అంతకుముందు నెలది కూడా రాసుకోండి. ఇప్పుడు జరిగే విధానాన్ని కూడా గట్టిగా కొనసాగితే కరెంట్ అఫైర్స్లో కూడా ఎక్కువ స్థాయి బిట్లు రావడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా మనము పదవ తేదీ నుంచి ఆఫ్లైన్ బ్యాచ్ రన్ చేస్తున్నాం. అది కూడా ఇంటెన్సివ్ బ్యాచ్, లిమిటెడ్ సీట్స్ ఉండేటట్లుగా మనం ప్లాన్ చేస్తున్నాం. గోల్ సెట్ చేస్తే జాబ్ కొట్టాల్సిందే. ఎందుకంటే శ్రీప్రజ్ఞ అంటేనే ఇంటెన్సివ్, మామూలుగా ఉండదు. తరగతులు, క్లాసులు, పరీక్షలు, మార్కులు, ర్యాంకులు. మీరు DAILY TEST విధానాన్ని కూడా చూసుంటారు. మనకి ఏ రకంగా DAILY TEST ఉంది. ఇక్కడ మన ప్రతి బ్యాచ్కు సంబంధించి ఈ రకంగా అద్భుతమైనటువంటి డైలీ టెస్ట్లు మనం పెడతాం. ప్రతిరోజు టాప్ టెన్లో మిమ్మల్ని నిలబెడతాం. కనీసం టాప్ టెన్లో రాకపోతే నలభై మార్కులు ప్లస్లో ఉండేటట్టుగా తీసుకోమంటాం. ఇలా ప్రతిరోజు మిమ్మల్ని నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని మోటివేట్ చేయడం వల్ల హాస్టల్లో అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పోటీ ఉండడం వల్ల ఏ జిల్లా నుంచి వచ్చినా కూడా ఖచ్చితంగా జాబ్ కొట్టించేటట్లుగా మేము మిమ్మల్ని ప్రేరేపిస్తాము. దీంట్లో ఏమాత్రం డౌట్ లేదు. పదవ తేదీన జరిగేటటువంటి ఆఫ్లైన్కు మీరు ఒకరోజు ముందుగానే రండి. ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా గట్టిగా ఉంటుంది. రాలేని వాళ్ళు మాత్రం ప్లే స్టోర్లో నుంచి Tirupati Sripragna యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అందులో ఇక్కడ పెట్టేటటువంటి నోట్స్లు, ఇక్కడ పెట్టేటటువంటి డైలీ టెస్టులు, ఇక్కడ పెట్టేటటువంటి WEEKLY GRAND TESTలు ఒక ప్లాన్ ప్రకారం మీ చేత ఆరు సార్లు చదివిస్తాం. ఇక్కడైతే ఆరు సార్లు చదివిస్తాం. యాప్లో అయితే మీరు నాలుగు సార్లు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. బాగా ప్లాన్ చేయండి. ఈ నోట్సులు చదవాలి, పరీక్షలు రాయాలి. అలా నోట్సులు చదివి పరీక్షలు రాస్తే అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు అందడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నా. మరి విషయానికి వచ్చినట్లయితే ఈ పరిస్థితుల్లో మనకు జూన్ పన్నెండవ తేదీన నోటిఫికేషన్ పైన ఫుల్ క్లారిటీ ఉంది. ఇక్కడ పోస్టుల సంఖ్య ఎలా ఉంటుందనే దానిపైన ఉత్కంఠత ఎదుర్కొనుంది. ఎందుకంటే మనం రిటైర్మెంట్ ఖాళీలు ఉన్నాయి. గతంలో రిలీజ్ చేసినటువంటి పోస్టులన్నింటినీ పక్కన పెట్టండి, నా గురించి మర్చిపోండి. ఉన్న వాటికి అదనమైన పోస్టులు చేరడం వల్లనే షెడ్యూల్ మొత్తం మారుతుంది. ఇప్పుడు అత్యధిక సంఖ్యలో ఉండేటటువంటి ఉద్యోగాలు ఏదంటే ఎస్జిటి. అదే రకంగా తక్కువ సంఖ్యలో ఉండేటటువంటి ఉద్యోగాలు అని కాకుండా స్కూల్ అసిస్టెంట్లు కూడా యావరేజ్గా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే, ఏదో రెండు నెలలు చదివితే నాకు జాబ్ రాలేదు, మూడు నెలలు చదివితే జాబ్ రాలేదు అనే విషయాన్ని పక్కన పెట్టండి. మీకు నేను కూడా నిన్న కూడా చెప్పాను, ఒక్కొక్క సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ తక్కువ అంటే కూడా నాలుగు సంవత్సరాలు కష్టపడి ఆ తర్వాత మళ్ళీ ఒకటి రెండు సంవత్సరాలు జాబ్ కోసం ట్రై చేస్తే యావరేజ్ శాలరీ తీసుకుంటే నలభై యాభై వేల కన్నా ఎక్కువ సంపాదించడం లేదు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో. ఎవరో కొంతమంది మాత్రం లక్షలు సంపాదిస్తున్నారు. మరి మీరు కేవలం రెండు సంవత్సరాలు డిఎడ్ కోర్స్ చేశారు, వాళ్ళు పెట్టే పెట్టుబడిలో పది శాతం కూడా మీరు పెట్టలేదు. మీరు పెట్టేదంత కష్టమే, మీరు పెట్టే పెట్టుబడి కష్టమే. ఆ కష్టాన్ని ఒక ఆరు నెలలు ఒక నిరంకుశత్వంతో మీరు చదివే విధానం ఎలా ఉండాలంటే, నువ్వు చదివితే నీకన్నా అద్భుతంగా ఎవరు చదవకూడదు. నిద్ర లేస్తే అదే ఆలోచన, నిద్ర పోయేటప్పుడు అదే ఆలోచన, కళ్ళల్లో రక్తం తిరగాలి. ఆలోచన ఎట్లుండాలంటే జాబ్ కోసమే ప్రయత్నం చేసేటట్లుగా ఉండాలి. కాబట్టి మీ ప్రయత్నానికి నేను తోడుంటాను. వంద రోజులు నాకు సమయాన్ని కేటాయించండి, ఆరు సార్లు సబ్జెక్టు చదివిస్తాను. మరి ఈ తర్వాత TET ఉండడానికైతే అవకాశం ఉందా అంటే ఉండడానికైతే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కొత్త బ్యాచ్ వచ్చింది, మన TET రాసిన తర్వాత కొత్త బ్యాచ్ వచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. కాబట్టి టీఆర్టీ అనేటువంటి విషయంలో భాగంగానే TET నిర్వహించి ఆ తర్వాత DSC కి వెళ్ళే అవకాశం ఉంది. సమయం అయితే ఉంటుంది, కానీ పోటీ చాలా తీవ్రంగా ఉంటుంది. నేను గమనించాను కదా, మొన్న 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 చూస్తే సాధారణంగా నేను జాబ్ కొట్టగలను అనే ధైర్యం ఉండేవాళ్ళు మాత్రమే మన దగ్గరకు వచ్చేవాళ్ళు. యాప్లో కూడా చూడొచ్చు. ఇప్పుడు అందరూ లగేజ్ తీసుకొని సర్దుస్తున్నారు, అంటే ఎక్కువ పోస్టులు ఉంది, మెగా DSC రావడానికి అవకాశం ఉందన్నారు. కాబట్టి మరి అందులో మీకు ఒక జాబ్ ఉండాలంటే మీ ప్రయత్నాన్ని మిగతా వాళ్ళకన్నా భిన్నంగా స్టార్ట్ చేయాలి. నీ కుటుంబ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని రాత్రి పగులు తేడా లేకుండా ఒక ఆరు నెలలు మాత్రమే నువ్వు కేటాయిస్తే నీకెందుకు జాబ్ రాదు, నా దగ్గరకు రా, నేను చేసి నీకు చూపెడతాను. ఆ తర్వాత షెడ్యూల్ గురించి మాత్రం ఆలోచన చేస్తే కాస్త సమయం ఎక్కువగా ఉండడానికైతే ఛాన్స్ ఉంది. మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు.
టెక్స్ట్ బుక్లు చదవండి. మీ వల్ల కాకపోతే నేను మెటీరియల్ పంపిస్తాను. ఇక్కడ ఉండేటటువంటి seven five six nine eight number call చేయండి, వాళ్ళు మెటీరియల్ పంపిస్తారు. లైన్ టు లైన్ చదవండి. లేదా యాప్లో ఇక్కడ జరిగేటటువంటి నోట్స్ పెడుతున్నాను కదా, మీరు చాలామంది నోట్స్ చదువుతున్నారు పరీక్షలు రాయడంలా. యాభై మార్కుల పరీక్ష, ఒకటి రెండు మార్కులు కాదు, ఈ రోజు పెట్టి రేపు వదిలేసేది కాదు. యాభై మార్కుల పరీక్ష పెడుతున్నప్పుడు ఎంత అద్భుతంగా మీరు ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోండి. కాంప్రమైజ్ కాకుండా చేయండి. ఈసారి షెడ్యూల్లో కొంత సమయం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే ఇంటర్నల్గా విద్యాశాఖ పైన ప్రభుత్వానికి పట్టొచ్చేసింది. ఇప్పుడు ఖాళీలేంటి, క్యాడర్ స్ట్రెంత్ ఏంటి, ఎటువంటి విధానాలు తీసుకురావాలి, ఎట్లా దీన్ని కండక్ట్ చేయాలి, ఒక్కసారి నిర్వహిస్తే వంద శాతం జాబ్ వచ్చేటట్లుగా మనం ఎట్లా మనం ప్రయత్నం చేస్తామో, వాళ్ళు కూడా ఫెయిలియర్స్ లేకుండా దాన్ని కంటిన్యూ చేయడానికి ఎటువంటి విధానాలు అనుసరించాలి అని రకరకాలైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్త పడండి. ఇప్పుడు కుదరకపోతే మళ్ళీ ఎప్పటికీ కుదరదు. కాబట్టి ఏ మాత్రం ఆలోచన లేకుండా, నీ ప్రయత్నంలో ఒక్క పర్సెంట్ కూడా లోపం లేకుండా ఈ ఈ తాజా సమాచారాన్ని జోడించుకొని పన్నెండవ తేదీ నాటికి సిద్ధంగా ఉండి దానికోసం నువ్వు ఎదురు చూడకుండా ఎప్పుడు షెడ్యూల్ వస్తుంది, నువ్వు ఎట్లా ప్రిపేర్ కావాలనే దాన్ని నువ్వు కసరత్తు చేస్తూ అవసరమైనటువంటి మమ్మల్ని ఆఫ్లైన్ ఆఫ్లైన్లో ఆన్లైన్లో సహకారం తీసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే వంద శాతం జాబ్ వస్తుంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తదుపరి వీడియోలో తర్వాత అప్డేట్స్ ఇస్తాను. కాబట్టి కొత్తగా చూసేవాళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Good luck.